Welcome to Ismart Salomi. ఎట్టకేలకు brahmanandam గారు ఎందుకు సినిమాలు తగ్గించారో చెప్పేశారు. అదేంటో తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్ కామెడీ కింగ్ brahmanandam ఆయన ప్రధాన పాత్రలో నటిస్తున్న తాజా చిత్రం brahmanandam. ఈ సినిమా టీజర్ వేడుకల్లో పాల్గొన్న brahmanandam ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. కామెడీ కింగ్ brahmanandam ఆయన తనయుడు రాజ్ గౌతమ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న తాజా చిత్రం brahmanandam. వెన్నెల కిషోర్ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఆర్వీఎస్ నిఖిల్ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాను స్వధర్మ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై రాహుల్ యాదవ్ నక్కా నిర్మిస్తున్నారు. ఫిబ్రవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ చిత్రం. అయితే ఈ సినిమా వేడుకల్లో పాల్గొన్న బ్రహ్మి మాట్లాడుతూ తాను సినిమాలు చేయడం లేదని ఈ మధ్య కొందరు అంటున్నారు. అలాగే బ్రహ్మి బాగానే చేస్తున్నారు కానీ ఇంతకు ముందు చేసినట్టు చేయట్లేదు అని కూడా కామెంట్లు వినిపిస్తున్నాయి. అయితే దీనికి కారణం నా వయసు. మన వయసును మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇంతకు ముందు చేసినట్లు ఇప్పుడు చేయాలంటే కుదరదు. ఇంతకు ముందు చాలా యాక్టివ్గా చేసేవాడిని, కానీ ఇప్పుడు అలా లేదు. అందుకే సినిమాలు తగ్గించాను. అంతేగాని నాకు అవకాశాలు రాకపోవడం లేదా చేయలేక కాదు. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అన్న పదాలు మెడలో తగిలించుకోవడానికి మాత్రమే పనికొస్తాయి. అందుకే మనల్ని మనం ఎప్పుడూ చెక్ చేసుకుంటూ ఉండాలి అంటూ బ్రహ్మి చెప్పుకొచ్చారు. ఈ సినిమా ఈవెంట్లోనే ఒక స్టార్ డైరెక్టర్కు తనకు ఉన్న రిలేషన్ని బయటపెట్టారు. ఆయన కావాలని చెప్పలేదు కానీ ఫ్లోలో వచ్చేసింది. ఆ స్టార్ డైరెక్టర్ చిన్న సినిమాలతో మొదలుపెట్టి ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు తీసే స్థాయికి వెళ్ళాడు. అతనెవరో కాదు, successful and sensible director Sekhar Kammula. Anand సినిమాతో మొదలైన శేఖర్ కమ్ముల ప్రస్థానం తెలిసిందే. సెన్సిబుల్ సినిమాలతో తనకంటూ ఒక సపరేట్ మార్క్ క్రియేట్ చేసుకున్నారు శేఖర్ కమ్ముల. అయితే అతనితో తనకున్న ఫ్యామిలీ రిలేషన్ని అనుకోకుండా బయటపెట్టారు brahmanandam. తనయుడితో ఒక సినిమా చేసిన brahmanandam ఆ సినిమా ప్రమోషన్లో ప్రెస్ మీట్లో రాజ్ గౌతమ్ గురించి చెబుతూ శేఖర్ కమ్ముల గోదావరి గౌతమ్తో తీయాలని కథ చెప్పాడు. అయితే అది హీరోయిన్కి ప్రాధాన్యత ఇచ్చే కథలా ఉందని గౌతమ్ వద్దన్నాడని చెబుతూ శేఖర్ కమ్ములను తాను కమ్ముల శేఖర్ అని పిలుస్తా అని, అతను నా భార్య మేనల్లుడు అంటూ షాక్ ఇచ్చారు బ్రహ్మి. సక్సెస్ఫుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల తనకు మేనల్లుడు వరుస అవుతాడని ఎప్పుడూ brahmanandam రివీల్ చేయలేదు. అసలు వాళ్ళిద్దరూ కలిసి పనిచేసిన సందర్భం కూడా లేదు. అయితే brahmanandam శేఖర్ కమ్ముల ప్రస్తావన తీసుకురావడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక brahmanandam తనయుడు కెరియర్లో సక్సెస్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈసారి brahmanandam కూడా అతనికి ఫుల్ సపోర్ట్గా ఉంటున్నారు. ఇద్దరూ కలిసి నటించిన సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ మధ్య చాలా సెలెక్టెడ్గా సినిమాలు చేస్తున్న brahmanandam తనయుడు కోసం సినిమా ఫుల్ లెంత్ రోల్ చేశాడని తెలుస్తుంది. బ్రహ్మి కామెడీ చేస్తే ఆ లెక్క ఎలా ఉంటుందో కొన్ని దశాబ్దాలుగా చూస్తూనే ఉన్నాం. మరి ఈసారి తనయుడితో కలిసి చేస్తున్న ఈ అటెంప్ట్ ఏమవుతుందో చూడాలి. brahmanandam నటించిన ఇది వరకు సినిమాల్లోని సీన్స్ని వాడుతూ మీమర్స్ బాగా క్రేజ్ తెచ్చుకుంటున్నారు. brahmanandam ఇంకా మరికొన్ని సినిమాలు చేస్తే వారికి కూడా కొత్త కంటెంట్ దొరికే ఛాన్స్ ఉంటుంది.